నా ఇంటర్మీడియట్ అండ్ బీటెక్ టైంలో నేను సువార్త చెప్పడం జరిగింది. ఆమె క్రైస్తవ విశ్వాసానికి సంబంధించిన వ్యక్తి కాదు. అయితే తను దేవుని గురించి తెలుసుకుంది. దేవునికి చాలా క్లోజ్గా ఆ ఫ్రెండ్ మారింది. ఆమెను చూసినప్పుడల్లా నేను దేవుని స్తుతిస్తూ ఉండేదాన్ని for her faith in the Lord. అయితే అనుకోకుండా సడన్గా తనకి వివాహం సెటిల్ అవ్వడం, తను అమెరికా దేశం వెళ్ళిపోయింది. ఆ సమయంలో నా ఫ్రెండ్ నాతో కొంతకాలం టచ్లో లేదండి. ఆమె ఫోన్ నెంబర్ నా దగ్గర లేదు, ఈమెయిల్ మాత్రమే ఉండింది. ఆ ఈమెయిల్ కూడా నేను చేశాను, కానీ నా ఫ్రెండ్ నుండి నాకు ఎలాంటి జవాబు రాలేదు. ఆ స్నేహితురాలి గురించి నాకు చాలా బాధ అనిపించింది. మెయిన్ థింగ్ ఏంటంటే ఆమె సేఫ్గా ఉందా లేదా అనేది ఒకటైతే, ప్రభువులో ఉందా లేదా అనేది that was my greatest concern. నాకు ఎక్కువ ఆలోచన ఏముండేదంటే, ఇంత దగ్గరగా యేసయ్య నీతో నడిచింది కదా, ఇప్పుడు నాకు దూరమైంది, తన స్వరం విని చాలా నెలలు అయిపోయింది, ఆ స్నేహితురాల్ని గుర్చిన క్షేమ సమాచారం విని నాకు చాలా రోజులైంది, కానీ తను ఆత్మీయంగా ఎలా ఉందో అనే చింత నాలో ఎక్కువైపోయిందండి. అప్పుడు ఒక ప్రార్థన చేయడం ప్రారంభించినది ఏంటంటే, నా స్నేహితురాలు నాతో మాట్లాడకపోయినా పర్వాలేదు యేసయ్య, నీతో మాట్లాడేలాగా నువ్వు సహాయం చేయి. నా స్నేహితురాలు నాతో టచ్లో ఉండకపోయినా పర్వాలా, నాకు దూరమైన పర్వాలేదు, ఒకవేళ పరిస్థితుల ప్రభావం వలన, కుటుంబ బాధ్యతల వలన, ఉద్యోగం వలన, కొత్త దేశం, కొత్త పరిస్థితులు, కానీ తను మాత్రం నీతో దగ్గరగా ఉండడానికి సహాయం చేయని దేవుని సన్నిధిలో నా ఆలోచనలు మార్చి, నా ప్రార్థన మార్చి ప్రారంభించాను. అయితే దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటంటే, అలా ప్రార్థన చేసిన కొద్ది కాలంలోనే నా స్నేహితురాల నుండి నాకు ఒక ఈమెయిల్ వచ్చింది. అదేంటంటే, నేను యుఎస్లో ఉన్నాను, నా భర్తతో ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, క్షేమంగా ఉన్నాను, దేవునిలో నేను ఆనందిస్తున్నాను. నా భర్త గారు నా బర్త్డేకి సర్ప్రైజ్గా నాకు ఒక బైబిల్ గిఫ్ట్ కొని తీసుకొచ్చారని. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఎగిరి గంతే లేదు, కానీ ఎగిరి గంతేసినంత ఆనందం మాత్రం ఖచ్చితంగా అయిందండి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, దేవుడు నమ్మదగిన వాడు. నీకు నాకు ఉండవలసిన తాపత్రయం ఏంటంటే, ప్రభు ప్రేమ నుండి నన్ను ఏది కూడా ఎడబాపడానికి వీలు లేదు. ప్రేమ బట్టో, ఉద్యోగాలను బట్టో, వివాహాలయ్యో, ఒకవేళ దూర ప్రాంతాలు వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, కానీ నీకు మాత్రం వారు ఖచ్చితంగా దగ్గరగా ఉండాలి, నీకింపుగా జీవించాలి, నీకు ఇష్టంగా బ్రతకాలి. ఇక్కడ దైవజనుడు